శ్రీహరి ఈవెంట్స్ ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర ఆనం కళాకేంద్రంలో నెలకో పున్నమి కార్యక్రమం సంగీత విభావరి అలరించింది. స్థానిక శ్రీ వెంకటేశ్వర ఆనం కళాకేంద్రంలో నెలకో పున్నమి 41వ కార్యక్రమంగా శ్రీహరి ఈవెంట్స్ ఆధ్వర్యంలో ఆదివారం రాత్రి నిర్వహించిన సంగీత విభావరి అలరించింది. పాడుతా తీయగా, ఐడియా సూపర్ సింగర్స్లో పాల్గొని పలు సినిమాల్లో గీతాలు ఆలపించిన తేజస్విని ఈ కార్యక్రమానికి విచ్చేసి ఔత్సాహిక గాయకులతో కలిసి గీతాలు ఆలపించారు. మధుర గాయకులు మల్లాది బాలకృష్ణమూర్తి దివ్య ఆశీస్సులతో నిర్వహించిన ఈ కార్యక్రమంలో మల్లాది రాజేశ్వరరావు, పిరాట్ల శ్రీహరి, పరసా శ్రీనివాస్, మదర్సాలి తదితరులు గీతాలు ఆలపించారు.
కోయిలమ్మ పాడుతున్నది, కన్నుల్లో కన్నె బొమ్మ ఆడుతున్నది.
పూల కొమ్మ ఊగుతున్నది, గుండెల్లో కోరికమ్మ రేగుతున్నది.
పులవించక ఏడిపించక ఈడు పంచి ఊరడించరాదా?
గోరువెచ్చగా పూల రెచ్చగా జోడు కట్టి జోల పాడరా.
అయితే పద ఓ సంపద తీర్చేది నీ బాధ. కోయిలమ్మ పాడుతున్నది, కన్నుల్లో కన్నె బొమ్మ ఆడుతున్నది.
పూల కొమ్మ ఊగుతున్నది, గుండెల్లో కోరికమ్మ రేగుతున్నది.
సొంపుల్లోన కన్ను చూపు జారిపడ్డదే.
కన్నెదాన్ని నోపలేక చిన్నదాని సిగ్గుచేటది.
వదిలితే మరి దొరకదే ఈ చోటెంత బాగుంది.
బెదిరితే కథ కదలదే, తక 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 తరుముతూ ఉన్నది.
ఈడ పద తీరేదెలా ఏదొట్టి చెయ్యందే. కోయిలమ్మ పాడుతున్నది, కన్నుల్లో కన్నె బొమ్మ ఆడుతున్నది.
పూల కొమ్మ ఊగుతున్నది, గుండెల్లో కోరికమ్మ రేగుతున్నది.
కాఫీ గిఫీ కన్ఫర్మ్ అంతా 1 by 2, 1 by 2.
ఆమల అడిగిందల్లా ఇచ్చావంటే ఇల్లు ఒళ్ళు తాకట్టు, తాకట్టు.
జాబ్ జట్టు జగ్గులిచ్చి అందాలు నీళ్ళగొట్టి కొట్టే అల్లం పెసరట్టు.
పాప హారం కొట్టి మావింటింట్లో కాలెట్టు, అందిస్తా బెల్లం బొబ్బట్టు.
ఆ చలియా సఖియా త్వరగా ఇక మోగించేద్దాం లవ్లీ ట్రంపెట్టు. హే పిల్ల హలో పిల్ల కాఫీ గిఫీ కన్ఫర్మ్ అంతా 1 by 2, 1 by 2.
ఆమల అడిగిందల్లా ఇచ్చావంటే ఇల్లు ఒళ్ళు తాకట్టు, తాకట్టు.
గారం చేసిన నయగారం చూపిన కనికారమే కలుగుతుంది, కష్టపడకే కాంచనా. ఓ నా కన్నుల.
నీదే వెన్నెల.
నీతో చెప్పనా, నీ కూడా తెలిసినా, నువ్వెంతగా రెచ్చిపోతే అంత సరదా తెలుసునా. ఇక చాలే అన్నానా, వదలమంటే ఏమిటర్థం, వదిలిపోమనా.
పనిమాల పై పైన పడతావే పసికోన, ముద్దు మీరుతున్న పంతం హద్దులొస్తే ఆపన.
మగువ మనసు తెలిసేనా మగజాతికి.
మొదలు మొదలు తగిలేనా లేత సోయగానికి కూతదేనికి? కారం చేసిన నయగారం చూపిన కనికారమే కలుగుతుంది, కష్టపడకే కాంచన. ప్రమాదం ఒట్టు సరేనా?
పని పదమేనా పర్వాలేదనుకోనా, కొత్త ప్రేమలో వినోదం నీకు నేను నేర్పనా.
సొంత సొగసు బరువేనా సుకుమారికి?
అంత పెరుసు పరువేనా రాకుమారుడంటిని రాజసానికి.
అరే కైపులో పులరించి ఒత్తిళ్ళు పెంచెయ్యన అచ్చట.
చుక్కరాడితే
కుక్క పోసేదే ప్రేమంట, గుండె లాగింది రమ్మంట.
గుట్టు చప్పుడే ఆమంటే నువ్వంటే
ఎల్లంటే ఓ అంటే నీ అంటే ఈ అంటే లవ్వు లవ్వు లవ్వులే.
కే అంటే ఐ అంటే ఎస్ అంటే ఎస్ అంటే కిస్సు కిస్సు కిస్సులే.
నువ్వంటే నేనంటే ఓజంటే
నేనంటే నేనుంటా రోజంటే.
అంటే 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 అంటే
లవ్వు లవ్వు లవ్వులే.
J I S
అంటే అంటే yes yes kiss kiss కిస్సులే.
లే.
జివ్వుమని కొండగాలి కత్తిలా గుచ్చుతోంది, వెచ్చని కోరిక రగిలిందిలే. నీవే నా ప్రేయసివే, నీకేలే అందుకో ప్రేమ గీతం.
కస్సుమని పిల్లగాలి నిప్పులా అంటుతోంది, తీయని కానుక దొరికింది ఈ వేళ ప్రేమమై నీకేలే అందుకో ప్రేమ గీతం.
చివ్వుమని కొండగాలి కత్తిలా గుచ్చుతోంది.
కొండ కోన జలకాలాడే వేళ, కొమ్మరెమ్మ చీర కట్టే వేళ.
పిందే పండై కిలకిల కొట్టే వేళ, పిల్ల పాప నిద్రపడే వేళ.
కలలో కౌగిలి కన్నులు దాటాలా.
ఎదలో పొదరిల్లే రాత్రి తీయాలా, ఎదకే తుంగన బల్ల
రాధే గోవింద ప్రేమే కుట్టిందా, కసిగా రమ్మంటూ కబురెట్టిందా.
కృష్ణ ముకుంద కన్నే కిష్కింద జడతో నా మనసెల్లాగేసిందా.
ప్రియ పురుష పురుష కలిపేందా.
మృదువదన పతినే పరిపాలించాన చెలో హతులు దుమ్ము దుడిపేస్తాలే, బుగ్గలు రెండు కొరికేస్తాలే, అంతకన్నా చవమ్మ అనసూయమ్మ.
రాధే గోవింద ప్రేమే కుట్టిందా, కసిగా రమ్మంటూ కబురెట్టిందా.
కృష్ణ ముకుంద కన్నే కిష్కింద జడతో నా మనసెల్లాగేసిందా.
నీ ఆశలన్నీ నా శ్వాసలైనా ఎంత మోహము.
ఓ నీ ఊసులన్నీ నా ఆశలైనా ఎంత మౌనము.
ఎవరేమి అన్నా ఎదురీదనా.
సుడిగాలినైనా చేరనా. ఓ
నీడల్లే నీ వెంట నేనుంటా, నా ప్రేమ సామ్రాజ్యము.
ప్రియతమా ప్రియతమా కరగని విరహమా.
బలపం పట్టి భామ బళ్ళు ఆయి నేర్చుకుంటా, పంతం పట్టి ప్రేమ ఒళ్ళు ఆ ఓ పాడుకుంటా. అమ్మ అంట అమ్మడు హొయ్యరే హొయ్యరే హొయ్, అమ్మ ఉండేటప్పుడు బుజ్జి పాపాయి పాఠాలు నేర్పించు పైడమ్మ ప్రణయాలలో.
సరసం ఇంత ఎక్కువైతే చచ్చా చిచ్చి తప్పదయో, అప్పుడే ఇంత ప్రేమ పళ్ళు అయితే అయితే ఎందుకయ్యో, అచ్చని అయ్యో ఇప్పుడు హొయ్యరే హొయ్యరే హొయ్ అల్లా అల్లో ఎప్పుడు.
ఎట్టా ఉంది పాప తొలి చూపే చుట్టుకుంటే వైపే నెట్టేస్తోంది.
ఒళ్ళు తీయ కొంచెం ఒకదావే తాగుతోంది, మొత్తం నా ప్రపంచం ఆహా గమ్మత్తుగా ఉంది.
ప్రేమంటే ఇంతేనేమో బాగుంది ఏమైనా.
నా కాడ కొత్తేనయ్యో ఏం చేద్దాం ఈ పైన.
అందాక కంగారు తగ్గాలి కాదని ఏం చేసిన.
సరసం ఇంకా ఎక్కువైతే చచ్చా చిచ్చి తప్పదయో, అప్పుడే ఇంత ప్రేమ పళ్ళు అయితే గీతే ఎందుకయ్యో.
అమ్మ అంట అమ్మడు హొయ్యరే హొయ్యరే.